హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు సమ్మర్ స్పెషల్ mango pulihora చూపించబోతున్నానండి. అసలే చిత్తూరు డిస్టిక్ అంటే మ్యాంగో చాలా ఫేమస్. మామిడికాయల సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా మనం ఈ mamidikaya pulihora చేసుకోకుండా ఉండం. సో అలాంటిది ఈరోజు నేను మీకు mamidikaya pulihora చేసి చూపించాలి అనుకుంటున్నానండి. సో mamidikaya pulihora మా ఇంట్లో మేము ఎలా చేస్తామో మీకు చూపించబోతున్నాము. ముందుగా మామిడికాయ పులిహోరకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి మనం చూసేద్దాం. మామిడికాయ పులిహోరకి ముఖ్యంగా కావలసింది మామిడికాయ, దానితో పాటు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలుద్దిపప్పు, కరివేపాకు, పసుపు, వేరుశనగపప్పు, వెల్లుల్లి, ఉప్పు. దానితో పాటు మనం వేడిగా అప్పుడే చేసుకున్నటువంటి రైసుని ఒక కప్పులోకి పక్కకు తీసి పెట్టుకొని బాగా చల్లారనివ్వాలండి. దానితో పాటు మనం ఇప్పుడు మామిడికాయని తీసుకొని దాని మీద ఉన్నటువంటి తొక్కును తీసేయాలండి. ఇలా తీసేసి మనం ఇలా సన్నగా తురుముకోవాలండి. సో ఇలా ఇలా నేను సన్నగా తురిమినటువంటి మామిడికాయని ఒక కప్పు పక్కకు తీసి పెట్టుకున్నానండి. చూడ్డానికి ఇది సన్నని సేమియాలాగా కనిపిస్తుందండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ముందుగా ఇందులోకి అరకప్పు ఆయిల్ని వేసుకున్నానండి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి నేను కొంచెం కరివేపాకును వేసుకున్నానండి. కరివేపాకు కొంచెం అలా వేగిన తర్వాత నేను తీసుకున్నటువంటి టూ టేబుల్ స్పూన్ పచ్చనిగిపప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు ఉద్దిపప్పు వేసుకున్నానండి. దీనితో పాటు కొంచెం జీలకర్రను అందులోకి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో బాగా వేగే వరకు వేగనివ్వాలండి. అప్పుడప్పుడు ఇలా మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ఈ పప్పులన్నీ కొంచెం వేగే వరకు వేగనివ్వాలండి.
ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇందులోకి నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలను ఇందులో వేసుకున్నాను. తర్వాత ఇది కొంచెం అలా వేగిన తర్వాత వీటిలోకి మనం పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత వీటిని కూడా కాసేపు అలా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలను ఒక మూడు నుంచి నాలుగు వేసుకోవాలి. మొత్తం మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. సో ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే సన్నగా తురిమి పెట్టుకున్నామో మామిడికాయని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి వీటితో అలా కలపాలి. ఈ మామిడికాయ తురుమును పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. తరువాత మనం రుచికి సరిపడినంత సాల్ట్ను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి అలా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అడుగు అనేది అంటకుండా ఉంటుంది. సో మీరు చూస్తున్నట్లయితే మామిడికాయ మగ్గినట్లు కనిపిస్తుంది కదండి. సో ఇలా మనం కొంచెం మగ్గే వరకు బాగా వేగనివ్వాలి. ఎందుకంటే పచ్చి వాసన అనేది పోయినప్పుడు మాత్రమే మనకు ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. మామిడికాయలు సీజన్ వచ్చినప్పుడు మాత్రమేనండి ఇలా మనం ఫ్రెష్గా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు బాగా వేగినట్టు అనిపిస్తుంది కాదండి. సో అందులోకి మనం ఒక కప్పు రైస్ను చల్లారి పెట్టుకున్నాం కదండి, దాన్ని తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. సో చూస్తుంటే mamidikaya pulihora అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లుంది కదండి. నేను ఎందుకు చెప్పానంటే మామిడికాయలు మనకు మార్కెట్లో కూడా అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి, కానీ ఫ్రెష్గా దొరికే మామిడికాయలు అనేది ఎప్పుడైనా స్పెషలే. ఎందుకంటే అందులో సి విటమిన్ అనేది పుష్కలంగా మంచిగా ఉంటుంది.
సో mamidikaya pulihora అనేది రెడీ అయిపోయిందండి. చివర్లో నేను తురిమి పెట్టుకున్న మామిడికాయల్ని కొంచెం పక్కకు పెట్టుకున్నానండి. ఎందుకంటే చివర్లో ఇలా యాడ్ చేయడం వల్ల దాని టేస్ట్ అనేది ఇంకా డబుల్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఫైనల్గా mamidikaya pulihora అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం లాస్ట్లో మామిడికాయ తురుమును వేసుకున్నాం కదండి, అప్పుడు వేసుకున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టి అలా ఒకసారి మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు స్టవ్ ఆఫ్ చేసి అలా పెట్టేసిన తర్వాత మనము వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి mamidikaya pulihora. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ నేను చేసినటువంటి mamidikaya pulihora అనేది మీకందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకందరికీ ఈ mamidikaya pulihora కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video. Thank you.